నేను మీ గుమ్మనూరు జయరాం. నేను రాజకీయాలకి కొత్త కాదు. ఆలూరు నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మంత్రి. కొన్ని కారణాల వల్ల గుంతకల్ నియోజకవర్గానికి రావడం జరిగింది. నేను గుంతకల్కి గుమ్మనూరు జయరాం వస్తాడని అంతలోనే ఎక్కడ చూసినా జన సముద్రం, ఎన్ని పార్టీలో చూసినా, ఏ గ్రామంలో చూసినా కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు. ఇక కేవలం 5 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. 5 రోజులు మీకోసం 5 సంవత్సరాలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనవి చేసుకుంటున్నా. మన సేమ్ ఇట్లే ఈ బాక్స్లో ఒకటే నంబర్, ఒకటవ గుర్తులోనే గుమ్మనూరు జయరాం సైకిల్.
ఇంకొక బాక్స్లో అంబికా లక్ష్మీనారాయణ సైకిల్, రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఇక్కడ ఉన్న అనగాందొడ్డి గ్రామం ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం, అభివందనం. అడ్డముంది. ఆ వంక దారి పోవాలంటే ఆ చెరువు నీళ్లు దాదాపుగా 6 నెలలు పైచిలుకనే పారుతుంది. 9 నెలలు, 9 నెలలు పారుతున్నా కూడా ఇక్కడున్న మనిషి అక్కడ పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పడం కూడా నేను గమనించా. మీరందరూ కూడా ఆ కోరిక మేరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిడ్జి ఏర్పాటు చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని విధాలుగా అభివృద్ధి చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఇది ఊరికి సంబంధించింది గర్భగుడి, గురుస్వామి గర్భగుడి అంట, గురప్ప స్వామి. అందరికి కావాల్సిన స్వామేనా? అందరికీ. సరే, ఆ గురప్ప స్వామి కూడా నా వంతు మీకు సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మీరు పెడతారో అప్పుడు నేను ఖచ్చితంగా మీకు సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మరి మన పొలాలకి మీరు పైపు లైన్లు వేసుకోలేదా? వేస్ట్ నీళ్ళు అంటే అవేం ఉప్పు నీళ్ళ? ఉప్పు నీళ్ళ, పులుసు నీళ్ళ అంటే వాడుకునే పనికిరావా? పొలాలకు పనికిరావా? కాదు. గుమ్మనూరు వంక ఎక్కడుంది, గడకల్ ఎక్కడుంది? 4-5 కిలోమీటర్లు పైప్ లైన్, పంట పండించుకోవాలంటే పైప్ లైన్లో వేసుకుపోతారు. మరి మీరెందుకు నాకు అదే సరే, ఈ రెండు కోరికలు.
ఇక్కడ చెన్నరాయనకుంట ఇది ఉందా? దానికి ఆ చెన్నరాయనకుంటకి నీళ్ళు రావాలంటే ఎక్కడి నుంచి రావాలా? సపరేట్ ఉందా అది? అది సపరేట్ దీనికి కెనాల్కి పైన అంటే ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేపిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అనగానదొడ్డిలో మీరందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నా, వాళ్ళు వీళ్ళు ముందు వెనక అనేది లేదు, అందరూ సమానమే. ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. ఎప్పుడైనా ఈ ఊరికి వచ్చిందా? మీరు ఎప్పుడైనా పోయిండ్రా? పోయిలే. దానికి ఇంకా మీకు తెలీదు. ఆయన రాజకీయం అంతా ఒక్క కుర్చీలోనే కూర్చోవాలా. ఆయన కూర్చుంటే మనము చేతులు కట్టుకొని నిల్చుకోవాలా, తప్పు చేసిన వాళ్ళ లెక్క. అవునా? అది అవసరమా? బానిస బతుకులు అవసరమా? బానిస బతుకులు అవసరం వద్దు. మోచేయి కింద నీళ్లు తాగే బతుకులు మనకొద్దు. ఎప్పుడైనా గ్లాసులో నీళ్లు తాగుదాం. అవునా? మనిషికి ఎవరికైనా కానీ దేశాంతరం పైన స్వతంత్రం అడుగుతారే కానీ ఈ మోచేయి కింద నీళ్లు తాగే బతుకులు మనకు కావాలా? ఇప్పుడు ఆయన వస్తాడు, నాకు ఓటేయండి, 5 సంవత్సరాలు నేను తప్పు చేశాను, ఇప్పటి నుంచి బాగుంటాను అని అంటాడు. మీరు నమ్ముతారా? నమ్మద్దండి. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, వాళ్ళ ఇంట్లో 5 మంది ఎమ్మెల్యేలు. ఆయన ఒకడికి మీరు ఓటేస్తే మీ పైన 5 మంది ఎమ్మెల్యేలు తయారైనారు. 5 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ ఉండారా అని మీరు అనుకోవచ్చు. బిడ్డ ఎమ్మెల్యే, అల్లుడు ఎమ్మెల్యే, బీగుడు ఎమ్మెల్యే, బామార్ది ఎమ్మెల్యే, తమ్ముడు ఎమ్మెల్యే, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి. నేను అట్లా కాదు, సింగల్గా మీరు నేను ఉంటా. నేరుగా రావచ్చు మీరు, నేరుగా ఒక్కరు వచ్చినా కూడా పని చేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.